Hello my dear friends, welcome to my channel. ఇవాళ మన రెసిపీ సొరకాయ దప్పలం. మరి మీరు ఏ పేరుతో పిలుచుకుంటారో కమెంట్ చేయండి. ఈ రెసిపీ కోసం అయితే ఒక వెడల్పుగా ఉన్నటువంటి గిన్నె తీసుకుని ఒక రెండు కప్పులు అయితే బియ్యం పిండి, తగినంత సాల్ట్ వేసుకొని అయితే కలుపుకోవాలి. విత్తనాలు లేకుండా లేతగా ఉన్న సొరకాయను తురుముకొని అదైతే ఒక కప్పు వేసుకున్నాను. సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, కరివేపాకు ముక్కలు వేసుకొని ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక గంట ముందుగా నానబెట్టుకున్నటువంటి పచ్చిశనగపప్పు, వేయించి పొట్టు తీసుకున్నటువంటి పల్లీలు కూడా వేసుకొని ఫైనల్గా ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని మొత్తం కలుపుకోవాలి. అప్పటికి కూడా మనకు తేమ సరిపోలేదు అనుకున్నట్లయితే కొంచెం వాటర్ వేసుకొని పిండి ముద్ద ఈ విధంగా గట్టిగా వచ్చేలాగైతే కలుపుకొని మనకు కావాల్సిన సైజులో బాల్స్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వెడల్పుగా ఉన్నటువంటి గిన్నె కానీ కడాయి కానీ లేకపోతే ఈ విధంగా పెనం కానీ తీసుకొని ఆయిల్ అయితే అప్లై చేసుకొని మనం పిండి ముద్దని ఈ విధంగా పెట్టుకొని వేళ్ళతో అయితే పలుచగా ఒత్తుకోవాలి. తెలంగాణ సైడ్ అయితే దీన్ని ఆనపకాయ సర్వపిండి అంటారు. మా రాయలసీమ సైడ్ అయితే మేము ఆనపకాయని సొరకాయ అంటాం కాబట్టి సొరకాయ దప్పలం అని చెప్పానండి. ఈ విధంగా అక్కడక్కడ మధ్యలో కన్నాలు పెట్టుకొని కన్నాలలో కొంచెం ఆయిల్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకొని పైన మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటైనా సరే కాల్చుకోవాలి. ఈ విధంగా కన్నాలు పెట్టుకొని పైనుంచి కొంచెం ఆయిల్ వేయడం వల్ల కన్నాలలో నుంచి ఆయిల్ కింద వరకు వెళ్ళి మన సర్వపిండి అనేది క్రిస్పీగా తయారవుతుందండి. అంతే అండి. ఈ విధంగా బాగా కలర్ మారిన తర్వాత కావాలంటే రెండో వైపు కూడా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. రెండో వైపు తిప్పే పనే ఉండదు, క్రిస్పీగా తయారైపోతుంది. అంతే అండి, మన రాయలసీమ సొరకాయ దప్పలం రెసిపీ రెడీ. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.